జలమయమైన లోతట్టు ప్రాంతాల్లో సహాయక చర్యలను ముమ్మరం చేయాలని మహబూబ్ నగర్ పార్లమెంటు సభ్యురాలు డీకే అరుణ అధికారులను ఆదేశించారు. పట్టణంలోని వరద ప్రభావిత ప్రాంతాలను ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డితో కలిసి సందర్శించారు. నీట మునిగిన ఇళ్లలోని ప్రజలకు వేరొక చోట ఆశ్రయం కల్పించాలని, ఇల్లు కోల్పోయిన వారిని గుర్తించి వెంటనే ఆర్థిక సాయం అందేలా చర్యలు తీసుకోవాలని సూచించారు.
సో ఈరోజు ఇక్కడ మోతీనగర్లో ఇక్కడ రైల్వే లైన్ పెద్ద లైన్ ఇదే మోతీనగర్ మధ్యలోంచి పోతుంది. అటుపక్క ఇటుపక్క ఇండ్లు ఉన్నాయి. మరి ఈ రైల్వే లైన్కు అటుపక్క నుంచి ఇటుపక్క దాటడానికి మరి అంతకుముందు అండర్ బ్రిడ్జ్ ఉన్నప్పటికీ కూడా అది చాలా దూరంగా ఉండడం ఒకటి, ప్రజల యొక్క కాలనీకి దూరంగా ఉండడం ఒకటైతే, అది ఎన్నో సంవత్సరాల కిందట, అంటే ఈ లైన్ వచ్చినప్పుడు ఎప్పుడో చాలా ఏళ్ళ, ఎప్పుడో 30 ఏళ్ల కిందట నిర్మాణం చేసినటువంటి ఆర్యూబీ అది, అండర్ బ్రిడ్జ్ అది. సో అక్కడ నీళ్లు మొత్తం కూడా ఆగిపోయినాయి. ఈ సమస్యను గత ఎంతో కాలంగా చెప్తున్నప్పటికీ కూడా ఈ సమస్య పరిష్కారం కావడం లేదు. దీనికి శాశ్వత పరిష్కారము ఇది చేయాలని చెప్పి వాళ్ళందరూ కూడా కోరుతా ఉన్నటువంటి నేపథ్యంలో మరి రైల్వే అధికారులతో మాట్లాడి ఆ విధంగా ఈ ఆర్యూబీని ఏదన్నా రిపేర్ చేసి దాన్ని మళ్ళీ కొంచెం అప్గ్రేడ్ చేయడానికి అవకాశం ఉండేటటువంటి విధంగా వాళ్ళతో మాట్లాడడం జరుగుతుంది.